మిగిలిన వారి యొక్క
రావాడ ఆజాద్ చంద్రశేఖర్ గారికి ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టి మన అభిమానాన్ని చాటవలసిందిగా అందరూ కూడా ఇక్కడ గ్రౌండ్ లో మనకి చక్కటి విందుని ఏర్పాటు చేశారు. సార్, వేదిక మీద ఉన్న వారు సత్కరించిన వారు వెంటనే కొంచెం కిందకి ఆహ్వానించండి సార్ వాళ్ళని.
ఈసారి నెక్స్ట్ టైం ఇంటికి రండి.
ఆల్ ఇండియా సర్వీసెస్ లో తాడేపల్లి జయశ్రీరామన్ గారు, చిత్తూరు సత్యనారాయణ గారు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, ప్రస్తుతం ఐఏఎస్ ఆఫీసర్లు కూడా మన పాఠశాల పూర్వ విద్యార్థులే.
డిన్నర్ నేను నెంబర్ తీసుకున్నాను, నైట్ అయిపోయిందని కాల్ చేయలేదు. మీరు నెక్స్ట్ ఎప్పుడు వస్తారు?
అలాగే దేశ విదేశాల్లో ఎంతో మంది మన పాఠశాల విద్యార్థులు అనేక రంగాల్లో
నేను మెసేజ్ పెడతాను మీకు. దర్వేష్ గారు, ఉమేష్ గారు క్లాస్మేట్. మొన్న రిటైర్ అయ్యారు కదా మీ దగ్గర డీజీపీగా దర్వేష్ గారు is from Kadapa.
వారి పేరు మన స్కూల్ పేరుని నిలబెడుతున్నారు. అలాగే మన స్కూల్ విద్యార్థులందరూ.
చూసిన కనులు నిండుగా, చూడని కనులు దండుగా అన్నట్లుగా అపూర్వ ఘన స్వాగతానికి మరొకసారి అందరూ చేతులు కలిపి వారికి ఆహ్వానం. ఈ రోజు నిర్వహించుకోబోతున్నటువంటి అపూర్వ ఘన సన్మాన కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి వివిధ ప్రాంతాల ప్రజలందరికీ కూడా పేరు స్వాగతం.
రావాడ రాజేష్ చంద్రశేఖర్ గారికి, గౌరవనీయులు రామాంజనేయులు గారికి, అడిషనల్ కమిటీ వారికి.
మన భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం వీరవాసరంలో పుట్టి పెరిగి ఇక్కడే చదువుకుని ఈ స్కూల్లోనే చదువుకుని కేరళ రాష్ట్ర డీజీపీగా నియమితులైన పెద్దలు గౌరవనీయులు శ్రీ రావాడ ఆజాద్ చంద్రశేఖర్ ఐపీఎస్ గారికి ఇదొక చరిత్ర. ఒక సామాన్యమైన పల్లెటూరులో జన్మించి ఉన్నత శిఖరాలకు వెళ్ళి పోలీస్ బాస్గా కేరళ రాష్ట్రానికి నియమించబడిన ఆజాద్ చంద్రశేఖర్ గారికి ఆయన పేరులోనే ఉంది ఆజాద్ చంద్రశేఖర్ అంటే స్వతంత్రం కోసం పోరాటం చేసిన మహావీరులు. ఆ వీరుని పేరు పెట్టారు మీకు. అది ఆ పేరులోనే మీకు ఆ వీరత్వం వచ్చింది, ఆ శూరత్వం వచ్చింది, ఆ ధైర్యం వచ్చింది.
మీరు ఇక్కడే 81 బ్యాచ్లో 10th class pass అయ్యి ఇంటర్మీడియట్ కూడా ఇక్కడే చదివి తర్వాత బాపట్ల వెళ్ళి విద్యాబుద్ధులు నేర్చుకొని పట్టుదల కృషితోటి ఐపీఎస్ కావాలని పట్టుదలతోటి వారు కృషి చేసి సాధించిన మహోన్నత వ్యక్తి చంద్రశేఖర్ గారు.
నా జీవితంలో ఒక అద్భుత ఘట్టం. ఈ వేదికపై నిలబడుతున్న నేను ఎప్పుడో చూసిన ఆ అజా చంద్రశేఖర్ని, ఆ విద్యార్థినే, ఈ స్కూల్లోని ఇక్కడే ఈ నేలలో పుట్టి ఈ స్కూల్లో చదువుకొని ఈరోజు కేరళకి భగవంతుడి ఆశీర్వాదం వలన అక్కడ కేరళలో పోలీస్ చీఫ్గా నాకు అపాయింట్మెంట్ రావడం జరిగింది. గత 3 నెలలుగా నాకు పనిచేస్తున్నాను. దానికి ఒక మెయిన్ కారణం ఏంటంటే మా ఊరి యొక్క ఆశీర్వాదం, మా గురువుల ఆశీస్సు, నా తల్లిదండ్రుల త్యాగఫలం, నా సోదరులు సోదరి అందరి వాళ్ళ యొక్క ఆశీస్సుల వల్లనే. మన ఊరి యొక్క గొప్పతనం చెప్పాలంటే ఈ 81 ఇక్కడ చదువుకొని 81, 83లో వీరవాసరం విఈసి జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్న ముగ్గురు మన జడ్జి గారు చెప్పిన ప్రకారం శ్రీ ఎంవి సుబ్బారెడ్డి, శ్రీ చిక్లే సుభాకర్ అండ్ నేను ముగ్గురు కూడా ఆల్ ఇండియా సర్వీస్కి సెలెక్ట్ అవ్వగలిగా. అది ఆ రోజుల్లో మాకు వచ్చిన క్యాడర్స్, నాకు కేరళ క్యాడర్, సుబ్బారెడ్డికి మణిపూర్ త్రిపుర, సుభాకర్ని సిక్కిం. మరి భగవంతుడి యొక్క లీల ఏమిటో కానీ ముగ్గురిని మూడు కోణాలకి విసిరిపాడేశాడు. ఆ రోజు అనుకున్నాం ఎంత మాది దౌర్భాగ్యం అనుకున్నాం, కానీ తర్వాత తెలిసింది మరి ముగ్గురు కూడా మనకు వీరవాసరం ఖ్యాతిని దేశం నలుమూలకి వ్యాప్తించేలాగా చేయగలిగింది. పదవులు అనేది అంత ఇంపార్టెంట్ కాదనేది నా యొక్క మెయిన్ ఉద్దేశం. మనం ఏ పదవిలో ఉన్నా ఎక్కడున్నా కానీ మనకు కావాల్సింది మంచి వ్యక్తిత్వం, సేవ చేయడానికి కూడా దృక్పథం కావాల్సింది. విద్యార్థులకి నేను చెప్పాలనుకున్న మెయిన్ ఉద్దేశం, అందరికీ ఒకే సమయం ఉంటుంది. Life is a function of time and energy.
ఒక రోజుల్లో 24 అవర్సే అందరికీ ఉన్నది. ఆ 24 గంటలని ఎట్లా మనం వాడుకుంటాం, ఎట్లా మనం దాన్ని ఉపయోగించుకొని మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం కోసం కష్టపడతామనేదే ఇక్కడ ప్రధాన విషయం. దానిలో భాగంగా ఎనర్జీ అంటే నాలుగు విషయాలు నాకు గుర్తుకొస్తాయి ఇప్పుడు కూడా. ఒకటి మనకి ఫిజికల్ ఎనర్జీ, రెండవది మెంటల్ ఎనర్జీ, మూడవది ఎమోషనల్ ఎనర్జీ, నాలుగవది స్పిరిచువల్ ఎనర్జీ. ఈ నాలుగు ఎనర్జీస్ని మనం ఎప్పుడైతే అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని వాటిని సాధించి ముందుకు వెళ్తామో, ఉన్న సమయాన్ని సక్రమంగా వాడుకొని ముందుకు వెళ్తాము, జీవితంలో తప్పనిసరిగా ఎవరైనా కానీ సాధించగలుగుతారు ఏ విషయమైనా వాళ్ళకి కావాల్సింది. అందరికీ నాకు నేను ఐపీఎస్ సాధించగలిగానంటే నేను ఒక సాధారణ విద్యార్థిని, చాలా సాధారణ విద్యార్థిని. నాకు అంత అత్యంత తెలివితేటలు లేవు. ఆ కాలంలో నేను ఇక్కడ చదువుతున్నప్పుడు నా క్లాస్మేట్స్ ఇక్కడ ఉన్నారు, గుండామణి, ఆమె అద్భుతమైన మ్యాథ్స్ పరిజ్ఞాన వ్యక్తి. అలాగే కామేశ్వరరావు అగైన్ వండర్ఫుల్ విద్యార్థి ఇక్కడ. అలాగనే సార్ చూపించినట్టుగా బిఎన్ఎస్ నాయుడు, వీళ్ళందరూ కూడా నాకంటే చాలా చాలా పరిజ్ఞాతులు ఉన్నారు. కాకపోతే ఒకటి ఉంది, ఒకటి యోగ్యత, రెండు యోగం. These are the two guiding words for me. మనకి యోగ్యత ఉంటే కనుక ఆటోమేటిక్గా యోగం భగవంతుడు చూపిస్తాడు.